హాయ్ లా, చాలా రోజుల తర్వాత నేనైతే ఒక వ్లాగ్ అయితే చేస్తున్నాను. జస్ట్ 5 to 6 మినిట్సే ఉంటుంది guys. So please do watch full video and support me. ఈ వీడియో అయితే గురువారం రోజుదండి మార్నింగ్. సో మా ఇంటి బయట అయితే మా అత్తమ్మ కడిగేశారు, ఇంకా నేనైతే ముగ్గు వేసేసాను. తర్వాత ఇంకా మా ఇంటి ముందైతే మాకు షట్టరే ఉంటుంది ముందు రూమ్కి, ఆ షట్టర్కి కిందనే మేము పసుపు గిన్నె పూసి బొట్లు అయితే పెడతామన్నమాట. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరున్నా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీ లైక్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇక నేను ఈ వ్లాగ్ ఎందుకు చేస్తున్నానంటే చెప్తాను, వీడియో మధ్యలోనే మీకు తెలిసిపోతుంది, అర్థమైపోతుంది. నేను ఎప్పుడైనా సరే తలస్నానం చేయాలి అనుకుంటే, అంటే రేపు చేయాలనుకుంటే ఈరోజు నైటే నేనైతే తలకైతే మొత్తం నూనె పెట్టేసుకుంటా. పెట్టుకొని మంచిగా అల్లుకొని మలిచి పెట్టుకుంటా. మా అమ్మ చిన్నప్పుడు గిట్లనే పెట్టేది. అప్పుడప్పుడు జుట్టు ఊడిపోతుందని ఈ మధ్య నేను ఇట్లనే చేస్తున్నా. మంచిగా ఆయిల్ పెట్టుకొని అల్లుకొని మలుచుకొని పెట్టుకుంటే నైట్ అంత ఉంటుంది. కాకపోతే నేను గంట ముందే పడుకునే ఒక గంట 2 గంటల ముందే పెట్టుకుంటాను. ఎందుకంటే మళ్ళీ పెట్టుకొని వెంటనే పడుకుంటే మెత్త సంచులకు అదే పిల్లో కవర్లకు అంటుకుంటుంది ఆయిల్ అంతా అని చెప్పి అట్లా చేస్తా అన్నట్టు. ఇక పొద్దున్నే లేచి తలస్నానం చేసేస్తా గట్ల అనమాట. ఇక అట్లనే తలస్నానం చేసి టీ అయితే తాగేసిన. తాగిన తర్వాత ఈ రోజు అయితే అంటే ఈ రోజు అంటే అదే గురువారం రోజుది కదా ఈ వీడియో. ఆ రోజు నేను గుత్తొంకాయ కర్రీ అయితే వండాను. ఫస్ట్ టైం చేశాను గుత్తొంకాయ కర్రీ నేను. అంటే యూట్యూబ్లో చూసుకుంటూనే నేను చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. కొద్దిగంత ఉప్పు తక్కువైంది అంతే, కానీ నేనైతే ఎలా వస్తుంది ఏంటో అని భయపడ్డాను, కానీ చాలా బాగా వచ్చింది. చాలా టేస్టీగా కూడా ఉంది. అండ్ కానీ ఎంత టేస్టీగా ఉన్నా మనకు నచ్చింది అందరికీ నచ్చాలని అయితే ఉండదు కదా. ఎంత బాగున్నా కూడా ఏదో మిస్ అయింది అని చెప్పేసి అన్నాడు మా ఆయన అయితే. అంటే ఏం మిస్ అయిందో నాకైతే అర్థం కాలేదు, ఎందుకంటే నేనే ఫస్ట్ టైం చేసిన. అంటే మా అత్తమ్మ చేసేది ఎప్పుడు, అయితే ఈసారి నేను చేస్తా అని చేసిన అనమాట. నాకైతే నచ్చిందిలా, కానీ మా ఆయనకి కొంచెం సప్ప సప్పగా అనిపించింది, అంటే ఉప్పు తక్కువైంది అన్నాడు. ఇక ఉప్పు ఒకటే కాదు మళ్ళీ ఇంకేదో మిస్ అయిందని అన్నాడు. ఇక ఆయనకి ఏం మిస్ అయిందో ఆయనకి తెలియలేదు, నాకు ఏం మిస్ అయిందో నాకు కూడా అర్థం కాలేదు. కానీ నాకైతే నచ్చింది. ఇక నేనైతే మొత్తానికైతే రెడీ అయినలా. ఎక్కడికి పోతున్నా ఏందని చెప్పలేదు కదా ఇంతవరకు కూడా. ఇక ఇప్పుడు చెప్తున్నా, మా తోటి కోడలు అంటే మా ఆయన వల్ల అన్న భార్య, అదే అక్క చెల్లెళ్ళం మేము. తను కరీంనగర్ నుంచి వస్తుంది. ఎందుకు వస్తుంది అని అంటే గుడికి, సాయిబాబా గుడికి వెళ్ళడానికి. ఈ పట్టీలు మా అక్క ఇచ్చినవే. మొన్న నేను మా ఏదో చిన్న దెబ్బలాగా అనిపించిందని చెప్పి తీసేసిన, రాసుకపోతుందని ఇక ఇప్పుడైతే పెట్టుకున్నా. అంటే గుడికి అక్కడి నుంచి ఇక్కడి వరకు రావాలంటే మా అక్క ఇక్కడ మొక్కుకుందనమాట. ఈ మొక్కు కోసం వచ్చింది. ఎందుకు ఇంత దూరం వచ్చింది, ఇక్కడ మొక్కుకుంది, ఇక్కడ చేసింది అంటే మీ ఇక్కడే మా ఇంటి దగ్గరలోనే ఒక చిన్న ఇల్లు అయితే కొనుక్కున్నారు అక్క వాళ్ళు. ఇంకా అది మొక్కు తీర్చుకుందామని అయితే వచ్చింది. నేను ఇక్కడ నుంచి మా ఇంటి నుంచి నేను హన్మకొండ వెళ్ళాలి. హన్మకొండలో టెంపుల్ నాకు తెలీదు హన్మకొండలో టెంపుల్ ఎక్కడ అనేది, మా అక్కకు తెలుసు. ఇంకా నేనైతే ఆటో ఎక్కి వెళ్ళాను అనమాట. వెళ్ళి దారిలో అయితే పూలదండ ఉన్న పూలైతే తీసుకున్నాను, మల్లెపూలు ఒక 2 మూరలు, పూలమాల కూడా తీసుకున్నా ఒకటి సాయిబాబా మెడలో వేయడానికని. ఇంకా అక్క అయితే అక్కడి నుంచి వచ్చేటప్పుడు సాల్వా ఇవి పట్టుకొని వస్తుంది. ఇంకా పూలదండ వేయాలి కదా, స్వామివారికి అర్పించాలి కాబట్టి ఇవి రెండు నేను తీసుకొని అయితే వెళ్ళన్నట్టు.
నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఉల్ల పూలు, కానీ ఇప్పట్లో అసలు పెట్టుకోవట్లేదు సరిగ్గా. ఇంకా నేనైతే పూలు పట్టుకొని అయితే బయలుదేరిపోయినా. మళ్ళీ ఆటో ఎక్కినా బస్కి వెళ్తే లేట్ అవుతుందని చెప్పేసి ఆటోకి అయితే వెళ్ళినా. ఇది అయితే ఏషియన్ మాల్ అన్నట్టు, హన్మకొండ బస్ స్టాండ్కి వెళ్తేనే ఉంటుంది. దీని పక్కనే సాయిబాబా గుడి ఉంటుంది. అండ్ మా అక్క అయితే పూలు అయితే పెట్టింది, వచ్చింది మా తోటి కోడలు. ఇక తలలో అయితే పూలు అయితే పెడుతుంది. పూలు పెట్టుకుందా అంటే క్లిప్పులు పినిసులు లేవు, పట్టుకోలేదు. అయితే ఇక జుట్టులో పెట్టి లాగుతుంది. నాకైతే జుట్టు నచ్చింది అన్నట్టు. ఇక హాయ్ అయితే చెప్తుంది మీ అందరికీ కూడా. మా అక్కకి హాయ్ చెప్పుర్రు. ఇక మేము చాలా తక్కువ మాట్లాడుకుంటాం, అసలు ఎక్కువ మాట్లాడుకోము, చాలా తక్కువనే మాట్లాడుకుంటే ఇక 1-2 రోజులు కంటిన్యూగా మాట్లాడుకుంటాం. ఇక మాట్లాడుకోకపోతే 2-3 రోజులైనా సరే మాట్లాడుకోము. ఇక ఇదే అన్నమాట సాయిబాబా టెంపుల్ హన్మకొండ దగ్గర. ఇంకొక కొబ్బరికాయ అయితే తీసుకున్నాము. ఇంకా చాలా లైన్ ఉంది, ఇంకా గురువారం కదా, చాలా అంటే చాలా లైన్ ఉంది, ఘోరంగా ఉంది లైను. చాలా టైం పట్టింది, ఒక 1 అవర్ పట్టింది మాకు లైన్లో నిలబడ్డందుకు. నేను అనుకోలేదు అసలు ఇంత లైన్ ఉంటుంది ఈరోజు అని చెప్పేసి. ఇక తామర పువ్వు అయితే నేను చాలా రోజుల తర్వాత చూసిన. అంటే మీరు అనుకోవచ్చు అదేంటి పూలు కనిపి అంటే, చాలా తక్కువగా కనిపిస్తాయి తామర పువ్వులు, పెద్ద పెద్ద మార్కెట్ల దగ్గరికి పోతేనే కనిపిస్తాయి. ఎంత బాగుందో కదా. ఇదైతే ఒరిజినల్ సాయిబాబా ఫోటో అంట, అందుకనే నేను వీడియో అయితే తీసి పెట్టినా మీకోసం చూస్తారని. ఇంకా దర్శనం అయితే అయిపోయిందిలా సాయిబాబాది. ఇంకా ప్రసాదం ఉన్న పులిహోర తీసుకొని అయితే వచ్చేసినాము. ఇంక ఇక్కడ అన్నదానం కూడా ఉంది. ఇంకా మేము ప్రసాదం తీసుకున్నాక తిని కూర్చొని మనకి దర్శనం లోపల దర్శనం అయినాక కూడా అన్నదానానికి టికెట్ అయితే ఇస్తారు. ఆ టికెట్ తీసుకొని వెళ్తే మనకు అన్నదానం అనేది పెడతారు. సో ఇదన్నట్టు టికెట్, ఈ టోకెన్ అంటే టికెట్ అంటే కూపన్ అనమాట. ఈ కూపన్ని చూపిస్తే మనకి అన్నదానం అనేది ఇస్తారు, అన్నం పెడతారనమాట. 500 మందికి చేస్తారంట వాళ్ళు మామూలుగా. ఇంక ఇది తెలుసు కదా మీకు, ధ్వని అంటారు. దీంట్లో మన మీద ఏదైనా దిష్టిలాగా ఉంటే మన మీద కొబ్బరికాయ చుట్టూ తిప్పేసుకొని అలా వేస్తే ఆ దిష్టి అనేది పోతుంది అని చెప్పేసి మా అక్క అన్నది. మరి అది ఎంతవరకు నిజమో అబద్ధం తెలియదు. నిజంగా అట్లా ఎందుకు తిరుగుతారో మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పుర్రి. ఇక నేను మీకు అందరికీ చూపించాలని చెప్పి దేవుళ్ళందరినీ కూడా వీడియో తీసి చూపించినుల్లా, దీన్ని తప్పు పట్టుకోకుర్రి. మళ్ళీ సాయిబాబా దర్శనం చేసుకున్నాక పక్కకే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంటాడు, వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని కూడా దర్శనం చేసుకొని దండం పెట్టుకుని అయితే వచ్చేసి అన్నదానం దగ్గరికి వెళ్తుంటే ఇంకా పక్కకే చెట్టు కింద సాయిబాబా ఉన్నారు. ఇంకా లోపల ఎలాగో ప్రదక్షిణ కాలేదు కదా అని ఇక్కడైతే ప్రదక్షిణ చేసి దండం పెట్టుకున్నాను. ఇక్కడైతే అన్నదానం చేస్తారు చూసారా, సాయిబాబాని అన్నం వండి పెడుతున్నట్టుగా ఇక్కడ విగ్రహం ఎలా పెట్టారో అక్కడ అనమాట. అన్నదానం మొత్తం అక్కడే చేస్తారు. ఇంకా అక్కడ దర్శనానికి ఎంత క్యూ ఉందో ఇక్కడ కూడా అంతే క్యూ ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఎంతమంది కొంతమందిని పంపించి ఆ హాల్లో ఎంతమంది పడతారో అంతమందిని పంపించి డోర్ వేసేస్తున్నారు అన్నట్టు. ఇంకా మొత్తానికైతే మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది మాకు, 40 మినిట్స్ పట్టింది లైన్లో ఉన్నాము. ఇంకా అక్కడ సాంబారు అన్నమే అన్నట్టు. ఇంకా ఏదైతే తినేసి బయలుదేరి వచ్చాము. తినేటప్పుడు ఏం వీడియో తీసుకుంటాంలే అని చెప్పి తీసుకోలేదు. ఇంకా మొత్తానికైతే ఈ చిన్ని వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. Please do subscribe and like the video అండి.